ఈసారి కృష్ణాష్టమికి హితిని ఇంత బాగా రెడీ చేస్తానని అస్సలు అనుకోలేదు. హితికంటూ ఏవి తెచ్చుకోలేదు, కానీ ఆ టైంకి బాగా కుదిరిపోయాయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, హితి ఎలా రెడీ అయిందో చూసేద్దరు. ఇంకా నేనైతే హితిని రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఇయర్ రింగ్స్ కూడా పెట్టేశానండి ఈసారి. హితి కూడా ఏం డిస్టర్బ్ చేయకుండా హ్యాపీగా రెడీ అయింది. ఒక జడ వేసుకోవడం దగ్గర తప్పిస్తే, అది కూడా కాలేదు అవ్వట్లేదు అని చెప్పి ఏడ్చిందే తప్ప వేసుకోనని చెప్పేసి మారం చేయలేదన్నమాట. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా వస్తుంది. ఇంకా నా దగ్గరే చున్నీ అయితే ఉందన్నమాట. నేను చెప్పాను కదా హితికంటూ ఏవి సపరేట్గా తీసుకోలేదు, నా దగ్గర ఉన్న వాటితోనే నేను ఇక్కడ డెకరేట్ అయితే చేస్తున్నానండి. ఇంకా వేలు వేసిన తర్వాత అచ్చం గోపిక లాగా అలానే రాధాలాగా అయితే వచ్చేసింది అనమాట లుక్. హితికి హెయిర్స్ లేదు కదా, అందుకోసమని చెప్పేసి ఈ పాపిటబిళ్ళ పెట్టడానికి నానా తిప్పలు పడ్డానమాట. దాదాపు వన్ అవర్ అయితే దీంతో కష్టపడ్డానండి. ఇంకా ఎలాగోలా తంటలు పడి ఫైనల్లీ నేను రెడీ చేసేసానండి. ఇంకా బ్యాంగిల్స్ ఒకటే వేయడం ఉంది. ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.